ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవత్ వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. ఆత్మలింగ శతకం రచన ఆకుల శ్రీ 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 ఆకుల గురుమూర్తి యోగి. సాధ్యపడదు ఎంత సామంతుడైనను సత్యశాంత సమరసాత్ముడైతే మోహమందునయ్య మోక్షకాంతామణి అఖిల జీవ సంగ ఆత్మలింగ. కృత్య చాంద్రాయణాది నిష్ఠాగరిష్ఠులైన తపోనిష్ఠుల కంటే, శాస్త్రాధ్యయనాది విధులకు జ్ఞానశీలుల కంటే, యజ్ఞయాగాది అగ్నిహోత్రాది తత్పరులైన కర్మఠుల కంటే ధ్యానశీలుడైన నిష్కామ కర్మయోగి అధికుడని భగవద్గీతలో శ్రీ పరమాత్మ చెప్పి ఉన్నాడు. అర్జునునకు చెప్పి ఉన్నాడు. దీనిని బట్టి చూడగా లోకంలో సాధకుడు ఎవడైనా ధ్యానయోగి, నిష్కామ కర్మయోగి అయిన వాడే ఆత్మసాక్షాత్కార భాగ్యానికి అర్హుడై ఉంటాడు. అట్టివాడు సమదృష్టి కలిగి ఉంటాడు. సత్యము, శాంతము, సమరసము ఇత్యాది దైవీగుణ సంపత్తికి నోచుకోనే ఉంటాడు. అట్టి యోగ సాధకునకు మాత్రమే ముక్తికాంతామణి లోనై మోహంతో అంటే వానిని వరిస్తుంది. తపస్విభ్యోధికో యోగి జ్ఞానిభ్యోపి మతోధిక కర్మిభ్యఛాదికో యోగి తస్మాత్ యోగి భవార్జున అని భగవానుడు భగవద్గీత 6వ అధ్యాయంలో 46వ శ్లోకం ద్వారా సెలవిచ్చారు. అనగా సాధన చతుష్టయ సంపత్తి యోగికి అవశ్యమై ఉంటుంది. అట్టి ఆవశ్యకతను అనుసరించి గురుశరణాగతికి ఉపక్రమిస్తాడు సాధకుడు. లేకున్న జీవేశ్వరుల ఆత్మైక్యానుసంధానం కుదరదు, పొసగదు. ఈ ప్రయత్నం నరజన్మమెత్తిన వాళ్ళందరూ తప్పకుండా చేసే తీరవలెను. జనన మరణ జరారోగ సంసార వలయము నుండి బయటపడాలంటే అంటే విడుదల పొందవలసి ఉన్నది. ఈ విషయమున ఏమాత్రం జాప్యం కూడదని ఈ పద్యంలో కవి హెచ్చరిక చేస్తున్నాడు. శాంతమతిని భూని చాదస్తములు మాని చింతధీర గురుని సేవ చేసి పంతగించి ముక్తి కాంతను కనవలే అఖిల జీవ సంగ ఆత్మలింగ. అసలు శాంతమతి భూని, ఇక్కడ ఎటువంటి చాదస్తాలు కూడా ఉండకుండా ఉండాలి. మోక్షకాంతను పొందడం అంటే సూది బెజ్జంలో గుండా ఏనుగును దూర్చడం వంటిది. ముముక్షువుల చర్యలు లేదా వాళ్ళ నడవడులు సంఘంలో సామాన్య జనుల భౌతికాచారములకు ఒక కొంత విలక్షణమై ఉంటాయనేది పెద్దలందరికీ తెలిసిన మాటే. తాపత్రయాలకు మరింత దూరమై దౌర్భాగ్యాన్ని రానియకుండా, మాయామోహానికి గురి కాకుండా వైరాగ్య భావమునకు ఉనికి పట్టై ఉంటారు వాళ్ళు. సాధనా యోగులకు, గురుదీక్ష కంకణ బద్ధులకు భగవంతుని యందు నిజమైన ప్రేమయే ఉంటుంది. కానీ ఏకాగ్రతతో దృగ్దృశ్య ఈ ప్రపంచం అనిత్య స్థితి వారి మనోపలకాన్ని కలసివేస్తూ ఉంటుంది. సమస్తాన్ని అనిత్యంగానే చూస్తూ ఉంటారు. అట్టి స్థిరీకరణ స్థితియే వారికి అపూర్వమైన నిర్వికార భావాన్ని ప్రసాదించడానికి కారణమై ఉన్నది. అర్ధరాత్రి బుద్ధుడు సతీ యశోధరను, రాహులుండైన కుమారుడు తన సమస్త రాజ్యాన్ని, గృహాన్ని ఆసక్తి లేకుండా పరిత్యజించడం జరిగిందా లేదా? ఇట్టిది పరిపూర్ణ వైరాగ్య భావము, ఇట్టిది పరిపూర్ణ వైరాగ్యము. సత్యవంతుడు పరిమితాయువుతో చనిపోతున్నాడు అన్న వేదనా విషయమే సావిత్రిని తీవ్రంగా కలచివేసింది. ఆమె విజయఘోష మృత్యుంజయత్వానికి మార్గదర్శకమైంది. హరిశ్చంద్రుడు, నలుడు, తరిగొండ వెంగమాంబ, ఇంకా మహామహులు అనేకులు ఇట్టి వైరాగ్య సంపదతోనే ఆత్మానాత్మ విచారం చేసి శమదమాది షట్క సంపత్తిని పొంది ఇహమూత్రాద ఫలభోగ విరాగమును మరి అనుష్ఠానంగా చేసుకొని ముముక్షత్వం అంటే తప్పకుండా ఈ శరీరం ఉండగానే మోక్షం పొందాలి, ఏదో ఒక నెపమున పొందినారనేది వీళ్ళందరి విషయంలో నగ్న సత్యమే. కాబట్టి నరులు ఆలస్యం చేయకుండా గురుమంత్రోపదేశ దీక్షాదక్షులై ఈ శ్రీగురునకు స్థానము, అంగము, భావము, ఆత్మపూర్వకంగా శుశ్రూషలు, శుద్ధబుద్ధితో నాలుగు విధాల సేవలు సమర్పించి దుఃఖభూయిష్టమైన ఈ సంసారాన్ని అధిగమించి పట్టుదలతో సచ్చిదానంద పరబ్రహ్మానంద సహిత మోక్షాన్ని, స్వస్వరూప అనుభూతిని అనుభవించుతూ ఉన్నారు కదా. మూడవ పాదం ముక్తి ఫణతిని గనవలే లేదా ముక్తి పడతిని అని కొందరు, ముక్తి కాంతను గనవలే అని చదువుకోవచ్చును. ముక్తికాంత ఎంత మూర్ఖురాలో గాని చిక్కుబెట్టు ఎట్టి సిద్ధునైన చిక్కదయ్యాల్ప చీకాకుమతులకు అఖిల జీవ సంగ ఆత్మలింగ. త్రికాలాబాధ్యమైన ముక్తికాంత మహా ఐశ్వర్యవంతురాలు. ఆ ఐశ్వర్యాన్ని ఎటువంటి సిద్ధపురుషులకైనా పంచిపెట్టడానికి ససేమిరా ఇష్టపడదు. జగముండి, మహాముండిగా వ్యవహరిస్తుంది. ఇక్కడ మూర్ఖురాలని ప్రయోగం చేశాడు కవి. ఎవరిని? ముక్తికాంతను. అంటే నువ్వు చెప్పినట్టు వినదు, తన మార్గం ఏదో దాన్ని చూస్తూ ఉంటుంది. ఆ మార్గంలో నువ్వు పోతేనే ఆమె నీకు అందుతుంది. మహామొండిగా వ్యవహరిస్తుంది. లేకపోతే జగమొండి మోక్షాన్ని పొందాలనుకునే సాధకులను ముప్పు తిప్పలు పెట్టి మున్నీటిలో ముంచి నీళ్లు త్రాగజేస్తుంది. మనోమాయను అరికట్టలేని వారికి, శుద్ధమైన కర్మ భక్తి ప్రపత్తులు లేని వారికి, అంటే త్యాగము, వైరాగ్యము, యోగము, జ్ఞానము, ధ్యానము వీటి యందు నిలకడలేని వారికి ససేమిరా చిక్కను అంటుంది. చిక్కులు ఎన్నైనా పెడతానంటది. కాబట్టి ధైర్యం లేని పిరికి పందలకు, అల్పులకు, ఏడ్పుగొట్టు మొగాలకు ఈ మోక్షకాంత బహు దూరం అన్నమాట, దుర్లభము. ఎన్ని చెప్పినా వినని వానిని లోకంలో మూర్ఖుడు అంటారు కదా, అలాగే మోక్షకాంత కూడా మూర్ఖురాలు అని ఈ గ్రంథకర్త ప్రయోగం చేశాడు. జిమ్మిక్కులకు, మోసాలకు, వేషాలకు, వంచనలకు, కుయుక్తులకు ఏమాత్రం వశం కాదని భావం. లోకంలో తెలియని వాడిని మూర్ఖుడు అంటారు, అన్నీ తెలిసి వినకున్న వాడిని మౌని అంటారు, జ్ఞానవంతులని అంటారు. తెలియని వాడు మౌనం వహించి ఉంటే అది జ్ఞానం కాదు, అది మూర్ఖత్వమే అవుతుంది. తెలిసిన వాని మౌనమే జ్ఞానమని అంటారు. అలాగే మోక్షకాంత కూడా అని చమత్కరించాడు. తామసంబు విడక తత్వంబు కనరాదు, రాజసంబు విడక రాదు ముక్తి, సాత్వికంబు మోక్ష సాధనమయ్యుండు అఖిల జీవ సంగ ఆత్మలింగ. తామసము, రాజసము ఈ గుణాలు. తామసం అంటే నిద్ర, ఆలస్యము, అజ్ఞానము, చీకటి. రాజసం అంటే కోరికలకు మూలం. ఈ గుణాలు వదిలిపెట్టిన వాళ్లకు తత్వం కానీ మోక్షం కానీ పొందబడదు. సత్వగుణం ఒక్కటే మోక్ష సంపాదనకు సుగమ మార్గమై ఉంటుంది, వేరే ఉపాయం లేదు అని ఈ పద్యంలోని భావం. సాత్వికంబు మోక్ష సాధనమయ్యుండు అంటే సత్వగుణం సంపాదించుకోవాలి. తామసం అంటే తొందరపాటుతనం, అజ్ఞానము, అలసత్వము, మందత్వము, ఇంకా చీకటి గుణాలు, మూర్ఖత్వం. వీటిని పోగొట్టుకోకుండా తత్ అనగా ఈశ్వరుడు లేదా పరబ్రహ్మం. ఆ పరబ్రహ్మము ఈశ్వరుని యొక్క ఐశ్వర్యమునై ఉన్నది. ఈ తత్ అనే శబ్దం ఏ అస్తిత్వమో అది నీవే అయి ఉన్నావు. ఇదే తత్వమసిలోని సారం అని విశేషం త్వం అనగా నీవు ఆ ఈశ్వరత్వాన్ని పొందడం జరిగే పని కాదు. రాజసం అంటే అహంకారం, అహంకర్తృత్వం, ఈ దుర్గుణాలు వదలకపోతే మోక్షం మన దగ్గరకు రానే రాదు. సత్వగుణం అంటే యమనియమాలు అంటే ఆసన ప్రాణాయామాలు, ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధులు, శమధమాదులు, శాంత్యహింసలు, సత్యశౌచములు, దయాధర్మములు మొదలైన దైవీ గుణ సంపత్తి ఇవన్నీ కలిగి ఉండటమే సాత్విక గుణ పరిధి అని యోగజ్ఞాన విధులు పెద్దలు అంటారు. త్రైగుణ్య విషయావేద నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్య సత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్ అని శ్రీమద్ భగవద్గీత సాంఖ్యము 46వ శ్లోకం చెబుతుంది. వేదములు త్రిగుణ సంబంధ విషయములని, అవి సత్వరజస్తమో గుణాలని, ఆ గుణాలకు అతీతుడవుగా అని రజస్తమస్సులు లేనివాడవై శుద్ధ సత్వాన్ని పొంది దానిని ఆధారంగా కొని యోగక్షేమం లేనివాడవై ఆత్మసాక్షాత్కారమును అనుభూతమనర్చుకొనుమా. ఇంకా ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం సాంఖ్యయోగం 29వ శ్లోకం ఈ విషయమై వ్యక్తపరిచింది అని భగవానుడు అర్జునునికి బోధించిన విషయమే తిరిగి తిరిగి మరలా ఈ పద్యంలో ఈ ఆకుల గురుమూర్తి యోగి చేత చెప్పబడింది. లక్ష్యం రెండింట ఒక్కటే అని పాఠకులు గ్రహింతురుగాక. మనసు జార విడిచి మమకారమణచక మునులు కొందరు భ్రమమునిగినారు. నరుడు స్థిరముగనుట నమ్మరాదామాట అఖిల జీవ సంగాత్మలింగ.
ఇక్కడ మమకారం అనేది అణిచేది, అహంకారం విడిచేది. మనసు జార విడిచి అంటే మనసును పోగొట్టుకొని, అంటే మనసులో దిట్టతనం అనేది, ఆత్మానాత్మ విచారణ అనేది, అమనస్కం అనేది లేకుండా ఉండడం. మనస్సు జారిపోతేనే కదా ఎవరైనా బోల్తా పడేది. మనస్సు నిగ్రహించిన వాడికి ఏదైనా వశమవుతుంది. కాబట్టి మమకారాన్ని అణచకుండా, అహంకారాన్ని విడవకుండా మునులనేవాళ్ళు కొందరు భ్రమలో మునిగిపోయారు. కాబట్టి నరుడనేవాడు స్థిరంగా కనడం అనేది, స్థిరంగా ఉండడం అనేది అది సాధ్యం కాని మాట, నమ్మే మాట కాదు. వేషభాష వలన ఎవరును మహామునులు కానీ తపోనిష్ట గరిష్ఠులు కానీ కారు. మనస్సు నిలిపిన వారు, మాయను అరికట్టిన వారు, ఇంద్రియాలను జయించిన వారు మునులు. తెలియవలసిందేదో అది తెలిసి, పొందవలసిందేదో అదే పొంది మునులవుతారు. అట్టి మునులే మోక్షస్థితి కోసం ప్రయత్నించి కొంతవరకు ఆ సోపానాలు కొన్నింటిని అధిరోహించినా మనోవికారంచే పట్టుదప్పి జారిపోయి మళ్ళా మమత్వంలో మళ్ళీ సంసార భ్రాంతులతో తలమునకలై ఉంటూ ఉంటారు. కాబట్టి ఇది అసాధ్యము, దుర్లభము. నరులు ఎవరికైనా సామాన్యంగా మోక్షస్థితిలో జన్మరహితులైనారంటే అట్టి విషయాన్ని నమ్మే ప్రసక్తే లేదు అంటున్నాడు. అనే కాకుండా మాన్యప్రధానమైన మోక్షము అసిధారావ్రతం అని చెప్పి సామాన్యులకు అందరికూ అది అందేది కాదు అన్నారు. అంతేగాని ప్రయత్నించి ధర్మజ్ఞుడై నిష్కాముడై నియతి నియమములు ఆచరించి యతి కాకూడదని మాత్రం కాదు సుమా. మనోనిగ్రహానికి వేమన అనేక యోగములను ఉపదేశించి ఉన్నాడు. అలాగే ఈ కవి మొదట మనసు జయము ముఖ్యయోగంబని తెలియలేక ధరను తిరిగనేని కుదర కక్కసించి కుక్కలాగు చెరించు అఖిల జీవ సంగ ఆత్మలింగ. యోగ చిత్తవృత్తి నిరోధ, యోగ చిత్తవృత్తి నిరోధ అని యోగాచార్యులు శ్రీ పతంజలి మహర్షులు వారు చెప్పిన మాట. మనస్సును ఇంద్రియాది చేష్టల వైపు మళ్లకుండా నిగ్రహించడమే సాధకులకు మొట్టమొదటి విజయంగా తెలుసుకోబడుతున్నది. అలా తెలుసుకోలేక యాత్రలని, తీర్థాలని, దర్శనాలని చెప్పి దేశదేశాలలో ఎక్కడెక్కడ తిరిగినా నీ అందేమియు పరమార్థం సాధించబడేది ఉండదు.
అంటే ఈ విషయాన్నే తిరిగి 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 దిమ్మ తిరిగి అన్నాడు యోగి వేమన్న. కుక్క వంటి బుద్ధి కూర్చుండనీయదు, తిక్కబట్టి నరుడు తిరుగుచుండు. కాబట్టి మనస్సు కుదురులేని మనిషి కుక్కలాగా ప్రవర్తిల్లుతూ ఉంటాడు అని ఈ కృతి చేత చక్కగా ఆత్మబోధ చేసి ఉన్నాడు. అట్టి కుక్క వంటి మనసు కుదురుగా చేసియు నిటల మధ్య దృష్టి నిలుపునేని పటుతరైక బ్రహ్మ భావంబుగలుగును అఖిల జీవ సంగాత్మలింగ. అలా మనస్సు యతో యతో నిశ్చలితి మనశ్చంచలమస్థిరం తతస్తతో నియమ్యైత తదాత్మన్యేవ వశం నయేత్ అంటాడు భగవానుడు భగవద్గీతలో. కుక్క వంటి నిలకడలేని మనస్సును కొంచెం శాంతింపజేసి, అనగా ఎటువంటి ఆలోచనలు ఊహాపోహలు చేయనీయకుండా కుదురుపడడం చేసి మెల్లమెల్లగా రెండు కనుబొమ్మల నడుమ దృష్టి పెట్టి సారించి చూస్తే స్థిరమైనట్టిది గట్టిదైనట్టి ఏకైక రూప బ్రహ్మభావం కలుగుతుంది. నిట్టలము అనగా భూమధ్య స్థానం, నాసికాగ్రం స్వం దిశశ్చాన్ అని భగవద్గీత. త్రిపుటి భ్రుకుటి, దీనినే బ్రహ్మ లలాటము అంటారు. ఈ ప్రదేశంలో ఆజ్ఞాచక్ర స్థానం, బిందు స్థానం, జ్యోతిర్మయం, త్రివేణి సంగమం అని ఈ చోటుకు పెట్టిన పేర్లుగా ఎవరైనా తెలియవలసిందే. ఇలా సాధన నిత్యం ధ్యానం అభ్యాసం చేయడం చేత వైరాగ్యము, అనిత్య విషయ నివృత్తి కలగడం చేతను ఈ మనస్సు పూర్తిగా స్వాధీనపడుతుందని శ్రీ కృష్ణస్వాముల వారు భగవద్గీత ద్వారా మన ప్రతినిధి అయిన అర్జునుడికి స్వయంగా బోధించారు సుమా. అలాగే ఈ కవి కూడా బోధిస్తున్నాడు. అప్పుడు ఆత్మయందు అధిక విశ్రాంతియు కలిగి చంచలంబు గట్టిపోయి గాలి లేని దివ్యగతిగా ప్రకాశించు అఖిల జీవ సంగ ఆత్మలింగ. పట్టుదలతో తన సాధనా అభ్యాస వైరాగ్యములు విడవకుండా కొనసాగుతున్న తరుణంలో తనంత తానే ఆత్మయందు కొంత విశ్రాంతి అనుభవించుతూ జరుగుతుంది. అంటే ఆ మీద మనోచాంచల్యం ఆగిపోయి గాలి లేనప్పుడు దీపం నిశ్చలమై ఏ విధంగా ప్రకాశిస్తూ ఉంటుందో ఆ విధంగా నీ అమనస్కంతో కూడిన ఆత్మ స్వప్రకాశమై నిశ్చలమై నిర్వికారమై నిర్విణ్ణమై నిర్గుణమై నిర్మోహంగా అది ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ స్థితినే స్వానుభవంతో కూడిన శాస్త్రయోని అని సత్యమంటున్నది. చూపు నిలుపకున్న సుఖమెందుగనరాదు, మనసు నిలుపకున్న మమత విడదు, చూపు మనసునంటి చూచును సుజ్ఞాని అఖిల జీవ సంగ ఆత్మలింగ.
చూపన్నా దృష్టి అన్నా రెండింటి భావం ఒక్కటే. అట్టి చర్యను ఏకాగ్రం చేసి నిలపకపోతే ఏ విధంగానూ సుఖం అనేది పొందబడేది కాదు. మనస్సు కూడా అటువంటిదే. ఆ మనస్సు నిలపకపోతే పరుగులు పెడుతూ ఉంటే మమత్వం విడిపోకుండా పెరుగుతూ ఉంటుంది. పరస్పర సంబంధం ఉన్న మనోదృష్టులు రెండును ఏకం చేసి చూడనేరవడమే యోగ జ్ఞానం. దాన్నే సుజ్ఞానం అన్నారు కవిగారు. విజ్ఞానం ప్రజ్ఞానం కూడా ఈ భావాన్నే తెలియజేస్తుంది, ఒక అజ్ఞానం మాత్రం తప్ప. దీనినే త్రినేత్రమని, అగ్నినేత్రమని, దివ్య దృష్టి అని, పరమాత్మ అంటే గురుదేవుని యొక్క అనుగ్రహం ఉంటే తప్ప ఇది పొందబడేది కాదని. కాబట్టి యోగ పరిభాషలో వ్యక్తీకరించడం అనేది ఈ పదానికి వ్యవహారమై ఉంది.